ఎదురుగా ఒక నాగసాధువుని చూడండి, ఆయన తల మీద అయితే రుద్రాక్షలతో శివలింగం అయితే ఉంది. ఈ నాగా సాధువు ఉదయం నుంచి ఇదే ట్రాక్టర్ మీద అదే ఎండలో కూర్చొని ఉన్నాడు అమిగోస్. మనిషి యొక్క పుర్రెలు ఇక్కడికి ఎలా వచ్చాయి? ఇవే మనిషి యొక్క నిజమైన కపాలాలు.
हर हर महादेव बाबा जी। हर हर महादेव। आप कहाँ से बाबा जी? आपको कितना दिन हो गए इधर आके? दो महीना।
ఇక్కడ ఈ అఘోరాలను చూస్తున్నారు కదా, దాదాపుగా కొన్ని గంటల నుంచి అయితే అఘోర కాళీమాతకైతే పూజలు చేస్తున్నారు. అలానే నాన్ స్టాప్ గా కొన్ని గంటల నుంచి అయితే డమరుకాన్ని అయితే మోగిస్తున్నారు ఈ అఘోరాలు. అవే అమిగోస్ అఘోరాస్ పవర్స్. ప్రతి ఒక్కరూ చేయలేరు, కేవలం అఘోరాస్ మాత్రమే చేయగలుగుతారు ఇవన్నీ.
ఈ mahakumbh మేళాలో మీరు ఏ ప్లేస్ మిస్ అయినా ఈ ప్లేస్ మాత్రం మిస్ కాకండి అమిగోస్. ఎందుకంటే అంతే అమిగోస్, ఆ ప్లేస్ అంతా స్పెషల్ ఖచ్చితంగా అమిగోస్. మనకైతే సాధువుల్లో మూడు రకాలు ఉంటారు. మేల్ సాధుస్ వచ్చి సాధుస్ అంటారు, బాబాస్ అంటారు, నాగబాబాస్ అంటారు, అఘోరీస్ అంటారు. అట్లానే ఫీమేల్ సాధుస్ వచ్చి సాధ్వీస్ అంటారు, మహాసాధ్వీస్ అంటారు, తపస్వీస్ అంటారు. అలానే ట్రాన్స్జెండర్ సాధుస్ ఉంటారు కదా అమిగోస్, చాలా చాలా గొప్ప వాళ్ళు అమిగోస్, అర్ధ నారీశ్వరులతో సమానం వాళ్ళు. అలానే ట్రాన్స్జెండర్స్లో కొంతమంది అయితే సాధువుల్లాగా మారిపోతారు. ఆ సాధువుల్ని కిన్నెర సాధువులు అంటారు. వాళ్ళ నుంచి మనం ఏమని పిలవాలంటే అమిగోస్ మాతాజీస్ అని పిలవాలి అమిగోస్. వాళ్ళ ఆశీర్వాదాలు మాత్రం చాలా చాలా పవర్ఫుల్ అమిగోస్, అంత మంచి వాళ్ళు అమిగోస్. నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. ప్రెసెంట్ నేనైతే mahakumbh మేళాలో శివరాత్రి వరకు అయితే ఉంటాను. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ దాకా అయితే కుంభమేళా లాస్ట్ డే అయితే వరకు ఉంటాను అమిగోస్. మీకైతే డైలీ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే ఫాలో చేయండి అమిగోస్. వాళ్ళు ఉండే అఖాడానే కిన్నెర అఖాడా అని అంటారు. చాలా మందికి ఈ అఖాడా తెలియదు, ఎందుకంటే అమిగోస్ మెయిన్ మెయిన్ అఖాడాస్ అన్ని మనకైతే సెక్టార్ ట్వంటీలో అలానే సెక్టార్ నైన్టీన్లో అయితే ఉన్నాయి. ఈ కిన్నెర అఖాడా వచ్చి mahakumbh మేళాలో ఏ సెక్టార్లో ఉందంటే amigos, sector number sixteen Kinnar Akhada అని చెప్తే ఎవరైనా టక్కని చెప్పేస్తారు అమిగోస్. ఎందుకంటే అంత పవర్ఫుల్ అఖాడా అమిగోస్. నిజంగా అమిగోస్ ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన అఖాడా. మనం ఈ కిన్నెర అఖాడాని మనం అయితే ఎప్పుడంటే అప్పుడు చూడలేము అమిగోస్. నిజంగా మనకు కనపడరు, అసలు తెలియదు, అసలు ప్లేసే తెలియదు ఆ కిన్నెర అఖాడా ఎక్కడుందని. నాగా సాధువులు అఘోరాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటారు, కానీ కిన్నెర సాధువులు మాత్రం కనిపించరు అమిగోస్. కానీ ఈ mahakumbh మేళాకి ప్రతి ఒక్కరూ వస్తారు. మనమైతే వాళ్ళ దర్శనం మ్యాక్సిమం వచ్చి ఈ టైంలోనే చేసుకోగలుగుతాం, మిగతా టైంలో కూడా చేసుకోవచ్చు, కానీ కష్టం అమిగోస్. మనకి ఈజీగా ఉన్నప్పుడే వాళ్ళ దర్శనం చేసుకోవాలి అమిగోస్.
అంతే అమిగోస్. mahakumbh వచ్చారా, పవిత్ర స్నానం చేశారా త్రివేణి సంఘంలో, ఇంకా ఆ నుంచి సెక్టార్ ట్వంటీ నైన్టీన్కి వచ్చేసారా, నాగా సాధువుల్ని డిఫరెంట్ డిఫరెంట్ అఖాడాస్ని విజిట్ చేశారా. ఆ తర్వాత డైరెక్ట్గా ఆటో పట్టుకుని సెక్టార్ సిక్స్టీన్కి వచ్చేసారా, కిన్నెర అఖాడాని విజిట్ చేశారా, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నారా. అంతే అమిగోస్. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ట్రావెలర్ అమిగోస్. My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. వీడియోని స్టార్ట్ చేసే ముందర వద్దులే రిస్క్. వీడియో అయిపోయిన తర్వాత అమిగోస్, మీకు కానీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ నచ్చితే అమిగోస్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అమిగోస్. ఎందుకంటే అమిగోస్, నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ ఛానల్ పెట్టాను. నా డ్రీమ్ ఏంది అమిగోస్, వరల్డ్ ట్రావెల్ చేయాలి, ఎక్స్ప్లోర్ చేయాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మీకైతే అమిగోస్ నా కళ్ళతో ఈ ప్రపంచం మొత్తాన్ని అమిగోస్, ఈ ప్రపంచం మొత్తంలో ఎన్ని కంట్రీస్ ఉన్నాయో దాదాపు వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ అయితే ఉన్నాయి యుఎన్ఓలో. అలానే కామన్వెల్త్ కంట్రీస్ కూడా ఉన్నాయి అమిగోస్. అది కామన్వెల్త్ అయినా సరే, యుఎన్ఓ అయినా సరే, ఈ భూమి మీద ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలని మనం ఇంచు ఇంచు పట్టుకొని ట్రావెల్ చేద్దాం అమిగోస్. ట్రావెల్ కాదు అమిగోస్, ఎక్స్ప్లోర్ చేద్దాం అమిగోస్. మనం చిన్నప్పుడు పుస్తకాలు ఏం చదువుకున్నామో వాటిలన్నింటినీ మన కళ్ళతో చూద్దాం అమిగోస్. నా కళ్ళతో మీకైతే ప్రపంచాన్ని చూపిస్తాను అమిగోస్. ఒక్కసారి వీడియో స్టార్ట్ చేసే ముందర హర్ హర్ మహాదేవ్ అని చెప్పండి అమిగోస్ గట్టిగా. నమః పార్వతీ పతయే హర హర మహాదేవ్. ఖచ్చితంగా కామెంట్లో టైప్ చేయండి అమిగోస్. అంతే, రైట్.
ఇక్కడ చూడండి పుర్రెలు, నిజమైన పుర్రెలు అమిగోస్ అవి. అబ్బా కపాలాలు అవి. ఒక్కసారి మన వెనకాల చూసుకుంటే అఘోరకాళి పూజ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఆ విగ్రహం వచ్చి అఘోర కాళీమాత అమిగోస్. మనకొచ్చి ఈ అఘోరకాళి టెంపుల్ వారణాసిలో మణికర్ణికా ఘాట్లో అయితే కనిపిస్తుంది, గంగా నది పక్కనే. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ అమిగోస్. ఎవరైనా కాశీకి వెళ్ళినప్పుడు ఈ అఘోరకాళి టెంపుల్ అయితే విజిట్ చేయండి, మనకు కనిపిస్తూ ఉంటుంది. మనకి వచ్చి ఈ కిన్నెర అఖాడా ముందరే ఎప్పుడు టీ దానం అయితే చేస్తూ ఉంటారు. అలానే లోపల వచ్చి డెంటల్ ట్రీట్మెంట్ అయితే చేస్తుంటారు, మెడిసిన్స్ కూడా ఇస్తుంటారు, అలానే పళ్ళును కూడా క్లీన్ చేస్తుంటారు. మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అమిగోస్, ఇది సేవ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే గంగా నది, గంగోత్రి నుంచి అయితే వస్తుంది. మనకైతే ఈ గంగా నదిని దాటడానికి ఇలాగా ఆర్టిఫిషియల్గా కొన్ని పూల్స్ అయితే ఏర్పాటు చేశారు. ప్రెసెంట్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి సెక్టార్ నెంబర్ సెవెంటీన్. ఈ గంగా నది పోయి సెక్టార్ నెంబర్ త్రీలో యమునా నదితో అయితే కలుస్తుంది, సంగమం అవుతుంది. అక్కడే గంగా, యమునా, సరస్వతి నదులు అయితే కలుస్తాయి. అక్కడే త్రివేణి సంగమం.
అక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది అయితే నదీ స్నానాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే అమిగోస్ చాలా మందికి తెలియదు త్రివేణి సంగమం అక్కడని. చాలా మందికి తెలియక అదే త్రివేణి సంగమం అనుకొని అక్కడే స్నానాలు అయితే చేస్తున్నారు. కానీ త్రివేణి సంగమంకి వెళ్ళాల్సింది ఇటుపక్క Amigos, sector number three side. అక్కడే గంగా, యమున, సరస్వతి నదులు అయితే సంగమం అవుతాయి. ఈ mahakumbh కోసం కొన్ని వేల మార్కెట్లు అయితే ఆర్టిఫిషియల్గా అయితే చేశారు. కొన్ని వేల మార్కెట్లు మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, అట్లా కొన్ని వేల మార్కెట్లు అయితే ఉన్నాయి. లేని వస్తువు లేదా మీకు, దొరకని వస్తువు లేదు ఈ mahakumbh. ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఇక్కడ చూడండి అమిగోస్, ఇంత ఎండలో కూడా వాళ్ళు అక్కడే కూర్చొని అక్కడే పడుకొని రుద్రాక్షలు అయితే అమ్ముతున్నారు. గ్రేట్ అమిగోస్, చాలా చాలా కష్టం అమిగోస్, కానీ తప్పదు. చాలా చాలా కష్టపడుతున్నారు. చూస్తున్నారు కదా, చాలా దునిలు అయితే ఖాళీ అయిపోయినాయి. ఈ నాగా సాధువులు ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు అమిగోస్. వచ్చారు, వెళ్ళిపోయారు, ఎట్టొచ్చారో తెలియదు, ఎట్ట వెళ్ళిపోతారో తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా తెలియదు అమిగోస్. హర్ హర్ మహాదేవ్. చూడండి అమిగోస్ ఈ అద్భుతాన్ని, రుద్రాక్షలతో ఒక శివలింగాన్ని అయితే చేసేశారు. బా, ఒక అద్భుతం అమిగోస్, ఇది మాత్రం ఒక వండర్లానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా అమిగోస్, రుద్రాక్షల బాబా తల మీద అయితే శివలింగమే ఉంది, రుద్రాక్షలతో చేసిన శివలింగం. హర్ హర్ మహాదేవ్. ఇలాంటి సాధువులని, ఇలాంటి గొప్ప గొప్ప మహాత్ములని మనం కేవలం కుంభమేళాలోనే చూడగలుగుతాం. హర్ హర్ మహాదేవ్. ప్లీజ్ అమిగోస్, వచ్చి అమిగోస్, మీరు కానీ ఇప్పుడు రాకుంటే మళ్ళా వీళ్ళు ఎప్పుడు కలుసుకుంటారో.
నాగా సాధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్నంగా, శాంతంగా, ప్రశాంతంగా ఉండాలి. గట్టి గట్టిగా అరిచి గందరగోళం చేస్తే మాత్రం తన్ని తరిమేస్తారు అమిగోస్. ఎందుకంటే వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ కావాలి జీవితంలో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి గందరగోళంగా ఉండి ఎట్టంటే అట్టు చేస్తే మాత్రం చూస్తున్నారు కదా ఈ రోజుల్లో యూట్యూబ్లో ఎలా కొడుతున్నారు సాధువులు అందరినీ, చిమటాలతో కొడుతున్నారు, చేతులతో కొడతారు, దేంతో పడితే దాంతో కొడతారు అమిగోస్. అంతే, పోయామా జాగ్రత్తగా పోయామా, ఫోటోలు తీసుకున్నామా, ఆశీర్వాదం తీసుకున్నామా.
అలానే ఇక్కడ చూడండి, ఈ బాబాజీ నడుముకైతే పులి చర్మం అయితే కట్టుకుని ఉన్నాడు. అలానే ఒళ్ళంతా విభూది పూసుకొని ఉన్నాడు అమిగోస్.
జూపిటర్ గ్రహము తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడానికి పన్నెండు సంవత్సరాల సమయం అయితే పడుతుంది. అప్పుడు మనకైతే కుంభమేళ వస్తుంది. అదే జూపిటర్ పన్నెండు సార్లు సూర్యుడి చుట్టూ తిరిగితే అప్పుడు mahakumbh వస్తుంది. చూడండి అమిగోస్, మనం ఎంత అదృష్టవంతులు అంటే
మన తరంలో, మన జనరేషన్లో ఈ mahakumbh వచ్చింది. వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి అమిగోస్. జూపిటర్ పన్నెండు సార్లు సూర్యుడి చుట్టూ తిరిగిన తర్వాత ఈ mahakumbh అయితే వచ్చింది. అన్నట్టు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే అమిగోస్, ఎవరైనా mahakumbh వచ్చే వాళ్ళు ఉంటే ఇప్పట్లో ఖచ్చితంగా దుప్పట్లు గిప్పట్లు స్వెటర్లు గిటర్లు క్యారీ చేసుకోండి. చిన్న చలి కాదు బ్రో, చలి దంచేస్తుంది. ఒంటి మీద ఉన్న దుప్పట్లు కూడా ఎగిరిపోతున్నాయి, అంత చలి అంత గాలి అయితే వస్తుంది. ఈదురు గాలులు బ్రో, చిన్న గాలిలా. రాత్రి అయితే టెంపరేచర్స్ ఎంత ఉన్నాయంటే టెన్ లెవెన్ అంత టెంపరేచర్ అయితే ఉంది. తట్టుకుంటాం అనుకుంటే నార్మల్గా వచ్చింది, తట్టుకోలేము చలి వణికిపోతామంటే పక్కాగా ప్యాక్డ్గా రాండి అమిగోస్, చిన్న చలి కాదు అన్నట్టు. అన్నట్టు ప్రెసెంట్ వచ్చి మొత్తం పదమూడు అఖాడాలు అయితే ఉన్నాయి. ఈ అఖాడాస్ యొక్క మెయిన్ రోల్ ఏంటంటే మన ధర్మాన్ని, మన జ్ఞానాన్ని, మన ట్రెడిషన్స్ ని, మన కల్చర్ ని, మన అస్త్ర శస్త్ర విద్యలని కాపాడుకుంటా రావడానికి ఆదిశంకరాచార్యులు వారు జగద్గురువులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే తన దివ్య దృష్టితో అయితే ఈ అఖాడాస్ ని స్థాపించారు. కలియుగం మొదలైనప్పటి నుంచి మన దేశాన్ని, మన ధర్మాన్ని ఆక్రమించుకోవడానికి ఎంతో మంది ఆక్రమణదారులు మన దేశానికి అయితే వచ్చారు. అయినా మన ధర్మం చెక్కు చెదరకుండా ఉండడానికి కారణం ఏంటంటే అమిగోస్, ఈ అఖాడాస్, అలానే ఈ అఖాడాస్ లో ఉన్న నాగా సాధువులు. అమిగోస్, నాగా సాధువులు అంటే కేవలం సాధువులు మాత్రమే కాదు, వాళ్ళు ఒక వారియర్స్ అమిగోస్, ఒక యోధులు. ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్తాను. కొన్ని వందల సంవత్సరాల క్రితం అయితే మీకు కాశీనగరాన్ని దోచుకోవడానికి, ఆక్రమించుకోవడానికి, కొల్ల కొట్టడానికి కొంతమంది వలసదారులు, ఆక్రమణదారులు అయితే వచ్చారు. ఆ ఆక్రమణదారులు అమిగోస్ ఈ నాగ సాధువులు చుక్కలు చూపించి ఊచ కోత కోశారు. అంత పవర్ఫుల్ అమిగోస్ ఈ నాగ సాధువులు. అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ అమిగోస్. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో చేయండి అమిగోస్, అది మీకు నచ్చితేనే.